నెల్లూరు V.R.C కళాశాలలో ఈ నెల పది నుంచి మూడు రోజుల పాటు డైట్ అధ్యాపకులకు శిక్షణ ఇవ్వనున్నారు. N C E R T ఆధ్వర్యంలో నూట యాభై కళాశాలల అధ్యాపకులకు నూతన విద్యా విధానంపై శిక్షణ ఇవ్వనున్నారు. కేంద్ర విద్యాశాఖ జిల్లాకు N C E R T జాతీయ విద్యా పరిశోధన మండలిని మంజూరు చేసింది. వెంకటాచలం మండలం చవటపాలెం గ్రామంలో యాభై ఎకరాల్లో భవనాన్ని నిర్మించనున్నారు. భవన నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం ఐదు వందల కోట్ల రూపాయల నిధులను కేటాయించింది. వచ్చే ఏడాది నుంచి పూర్తిస్థాయిలో కోర్సులు ప్రారంభించనున్నారు.
నెల్లూరు పట్టణంలోని విఆర్ కళాశాల లోపల ఎంఏ ఎడ్యుకేషన్ టెక్నాలజీ అన్నటువంటి ఒక నూతన ప్రోగ్రామును ఈ సంవత్సరమే ప్రారంభించడం జరిగింది. భవిష్యత్తులో అనేక ఉపాధ్యాయ సంబంధ శిక్షణ కార్యక్రమాలను ఈ సంస్థ చేపట్టబోతున్నది. నూతనంగా ఏర్పడబోతున్న ఈ ఆరవ ప్రాంతీయ విద్యా సంస్థలో పరిధిలోకి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, పుదుచ్చేరి రాష్ట్రాలకు సంబంధించినటువంటి విద్యార్థులు ఉపాధ్యాయ విద్యా శిక్షణ కోసం ఇక్కడికి రాబోతున్నారు. ప్రాథమిక పాఠశాలలో వస్తున్నటువంటి పుస్తకాల్లో, పాఠ్య పుస్తకాల లోపల స్థానిక సంస్కృతి, స్థానిక పరిసరాల ఆధారంగా విద్యను ఎలా గడపాలి అనే అంశం మీద ఇక్కడ చర్చలు జరగబోతూ ఉన్నాయి. ప్రీ ప్రైమరీ, ప్రైమరీ తరగతుల్లో ఉన్నటువంటి ఒకటి, రెండవ తరగతుల పాఠ్యపుస్తకాలు స్థానిక పరిసరాలకు అనుగుణమైనటువంటి విషయ వస్తువును ఎలా పాఠ్యపుస్తకాల్లోకి తీసుకురావాలి అనే దాని మీద ఆధారపడి ఈ రెండు రోజులటువంటి సమావేశం జరగబోతున్నది. డైట్లో పనిచేస్తున్నటువంటి లెక్చరర్స్ను కానీ, సీనియర్ లెక్చరర్స్ను, ప్రిన్సిపాల్స్ను పిలిచి అందరి సమక్షం లోపల ఒక చర్చా గోష్ఠి లాంటిది ఇక్కడ జరగబోతున్నది.
నూతన విద్యా విధానం వచ్చిన తర్వాత ఒకటో తరగతి, రెండవ తరగతి, మూడవ తరగతి, ఆరవ తరగతి కొత్తగా పాఠ్యపుస్తకాలను తయారు చేయడం జరిగింది N C E R T. సో వీటిని ఆల్రెడీ ఇంప్లిమెంటేషన్ తీసుకొని రావాలని అంటే ఒక డైట్ ఫ్యాకల్టీ ద్వారా టీచర్లకు ట్రైనింగ్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఇక డైట్ ఫ్యాకల్టీకి ఒక రకమైన ఓరియంటేషను, వాళ్ళకి ఒక కెపాసిటీ బిల్డింగ్ ప్రోగ్రామ్ అనేది ఈ రెండు రోజుల్లో ఏర్పాటు చేయడం జరిగింది.